Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి లాంగ్ హారం కలెక్షన్స్ అండి. మనకు 50 గ్రామ్స్ ఆఫ్ వెయిట్లో వచ్చేస్తాయన్నమాట. 50 గ్రామ్స్ అంటే 5 తులాలు. 5 తులాలలో మీకు లాంగ్ హారమ్స్ అయితే లైట్ వెయిట్లో తీసుకొచ్చానండి. హెవీ లుక్తో కనిపిస్తాయన్నమాట. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందరగా నాదొక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ డిజైన్స్ అండ్ కలెక్షన్స్ మీ ముందుకు వస్తూనే ఉంటాయి. ప్రతి గోల్డ్లో ఉన్న ప్రతి కలెక్షన్స్లో మోడల్స్ అండ్ డిజైన్స్ అనేవి మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను. సో మీకు నచ్చితే ఏదైనా ఐటెం ఉంటే తప్పకుండా స్క్రీన్ షాట్ అనేది తీసుకుని మీకు తెలిసిన ఏ గోల్డ్ షాప్లో అయినా సరే కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చండి. నేను ఈరోజు పర్టికులర్గా వచ్చేసి మ్యాంగో బుట్టి కలెక్షన్ తీసుకొచ్చాను లాంగ్ హారంలో. చాలామంది అడుగుతున్నారు మ్యాంగో బుట్టి కలెక్షన్ చేయండి సిస్టర్ అని. సో అందుకోసం అయితే వీడియో షేర్ చేస్తున్నానండి. మనకి ఏదైనా ఐటెం నచ్చిందనుకోండి లాంగ్ హారంలో కానీ ఎందులోనైనా సరే మనం కస్టమైజేషన్ అనేది మన ఇష్టం వచ్చినట్లుగా చేయించుకోవచ్చు అనమాట. అందులోనూ కొన్ని పర్టికులర్గా ఇలా చేయించుకుంటేనే బాగుంటాయి అనే వాటిల్లో కొన్ని సెలెక్ట్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చాను. మన ఇష్టం అండి, వెయిట్ అనేది మన ఇష్టం అనమాట. మ్యాక్సిమం మనం 50 గ్రామ్స్ వెయిట్లో చేయించుకుంటేనే లాంగ్ హారమ్స్ అనేది మనకు బాగుంటాయి అన్నమాట. మన్నిక కూడా వస్తాయి. లైట్ వెయిట్లో చేయించుకున్నారంటే తొందరగా విరిగిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. మ్యాంగో బుట్టి హారమ్స్ ఏంటంటే వేసుకోవడానికి చాలా గ్రాండ్ లుక్ని ఇస్తాయండి. అంటే మనకు తక్కువ వెయిట్లో వచ్చినా కూడా వేసుకోవడానికి నిండుగా కనపడతాయి అన్నమాట. చాలా బాగుంటాయి. అందరూ కాసులు పెట్టుకొని చేయించుకోలేరు కదా, ఇలా మ్యాంగో బుట్టి టైప్ వేసుకున్నా కూడా కాసుల హారం వేసుకున్నట్టే ఉంటుందండి. ఇవి వచ్చేసి మనం 1/2 in 1గా కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకా మీకు ఎందులోనైనా ఏ మోడల్స్లోనైనా మీకు డిజైన్స్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను షూర్గా వీడియో అయితే షేర్ చేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe.